హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ barrelakka. Bigg Boss స్టార్ట్ అయ్యి సెకండ్ వీక్ అయితే నడుస్తుంది. సెకండ్ వీక్ వరకు కూడా నచ్చని కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే ఈ విష్ణు అక్క కింద పడ్డప్పుడు అసలు ఆమె ఎగతాళి చేసుకుంటే ఇట్లా ఇట్లా నాకు ఎంత చిరాకు ఉందంటే, నాగార్జున గారు వచ్చేసి చెప్తారు కదా, సో అప్పుడు ఏమనిపించింది, ప్రేరణ అసలు సరిగ్గా ఆడట్లేదు అని చెప్పేసి పక్కకు పెట్టిండు. ప్రేరణకైతే మంచిగా అయింది అనిపించింది.
నా పరంగా అయితే నేను కరెక్ట్గానే ఉన్నాను అనిపిస్తుంది.
నాకు హ్యాపీగా అనిపించింది ఏంటి అని అంటే, నాగార్జున సార్ అసలు సోనియాకి ఇచ్చిన వార్నింగ్ మాత్రం సూపర్ అనిపించింది. నిజంగా నాగమణికంఠ అన్న ఫస్ట్ వీక్లో నాకు అనిపించింది, ఏంటి ప్రతిసారి ఏదో ఎమోషనల్ డ్యామేజ్ చేస్తూ విన్ అవుదాం అనుకుంటుండేమో అని నా మనసుకు అనిపించింది.
పుష్ చేయట్లేదు. మీకు ఇంకోటి ఏంటంటే వీళ్ళు అడిగి మళ్ళీ సింపతి కార్డు వచ్చింది. నాకు ఏం అర్థం కావట్లేదు.
కానీ నిజం చెప్పాలంటే నిజంగా నాగమణికంఠ అన్న శేఖర్ పాషా అన్న ఎలిమినేట్ అవ్వడం అయితే నాకు కొంచెం మంచిలేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Barrelakka. Welcome to Sasi TV. Bigg Boss start అయ్యి సెకండ్ వీక్ అయితే నడుస్తుంది. అసలు స్టార్టింగ్ నుంచి ఈ సెకండ్ వీక్ వరకు కూడా నచ్చని కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారంటే నాకు వచ్చేసి యష్మి, అలాగే సోనియా కూడా. ఎందుకంటే యష్మి బాగా నోరేసుకోవడం, బయట వేరే టీం వాళ్ళని టార్గెట్ చేయడము, కంటిన్యూగా ఎలిమినేషన్స్ అప్పుడు కూడా యష్మి టీం వాళ్ళు ఒక వ్యక్తిని మేబీ వాళ్ళు అనుకోని అట్లా ఏమన్నా నామినేషన్ చేస్తున్నారేమో అన్న డౌట్ వస్తుంది. ఎందుకు అనంటే మామూలుగా ఇప్పుడు ఈమె విష్ణు అక్క ఉంది, అయితే ప్రతిసారి నామినేషన్లో విష్ణు అక్కని టార్గెట్ చేయడము, నీకు మామూలుగా మొన్న డ్రెస్సింగ్ గురించి కూడా మాట్లాడడము, సో నాకు అవన్నీ నచ్చలేదు. ఇంకా ఏంటి అంటే యష్మి అక్క అయితే అసలు మామూలుగా ఆమె అసలు ఏం చేస్తుందో అర్థం, ఉంటుంటేనే చప్పట్లు కొట్టడం కానీ, లేకపోతే ఏదో చిన్నదని అసలు ఈమె ఎవరు విష్ణు అక్క ఒక సాంగ్ చేసింది, అది ఒక సాంగ్ అయితే చేసింది, అందులో ఇలా ఇలా ఉంటుంది అనమాట ఒకటి డ్యాన్స్. సో విష్ణు అక్క కింద పడ్డప్పుడు అసలు ఆమె ఎగతాళి చేసుకుంటే ఇట్లా ఇట్లా నాకు ఎంత చిరాకు దొబ్బిందంటే అంత చిరాకు దొబ్బింది. అయితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత అవసరం లేదనిపించింది. సో నాకు చిరాకు తెప్పించే కంటెస్టెంట్స్ ఎవరైనా ఉన్నారు బిగ్ బాస్లో అంటే ఒకటి యష్మి గారు, అలాగే నాకు ఈమె సోనియా అక్క. సోనియా అక్క ఏంటి అని అంటే అసలు ఆమె గేమ్ ఏం ఆడుతుందో నాకైతే తెలియదు. అసలు ఏం ఆడుతుంది, ఎప్పుడు చూడు ఏడవడం, ఇక అన్న వాళ్ళతో తప్ప అక్క వాళ్ళతో తక్కువగా మాట్లాడుతుంది. సో నాకు ఇదైతే కొంచెం మంచిగా అనిపించలేదు. గేమ్ ఆడితే ఇంకా బాగుంటుంది అని అయితే నాకు అనిపించింది. ఇంకొక విషయం, అసలు ఆదిత్య ఓం గారి గురించి నేను చెప్పాలనుకుంటుంది ఏంటి అని అంటే, పొద్దున 8:30 మధ్యాహ్నం 1:30, సాయంత్రం 6 ఇదంతా ఎప్పుడేసుకున్నా గానీ ఆయనైతే గేమ్ సరిగ్గా ఆడట్లేదు. సరే గేమ్ సరిగ్గా ఆడకపోయినా అందరితో కలివిడిగా ఆడుతూ, పాడుతూ కామెడీ చేస్తూ లేకపోతే ఇంకా ఫ్రీగా మాట్లాడితే బావుంటది అని నాకనిపించింది. బట్ ఆదిత్య ఓం గారైతే సరిగ్గా ఎవ్వరితో కలవట్లేదు. గేమ్స్ సరిగ్గా ఆడట్లేదు. సరే కొంత వర్క్ ఏమన్నా చేస్తూ ఉంటే ఓకే. హెల్ప్ చేస్తుండు అదొకటి కొంచెం బావుంది. కానీ ఇంకా కలవాలి. సో, ఇది నాకనిపించింది. అయితే ఈ వీక్‌లో జరిగినటువంటి నాగార్జున గారొచ్చేసి చెప్తారు గదా! సో, అప్పుడు ఏమనిపించింది అనంటే అప్పుడు యష్మి గారు ఏమని అంటారంటే, పృథ్వీని స్ట్రాంగ్ కంటెస్టెంట్‌గా పెడుతున్నా అని జెప్పేసి గ్రీన్ దాంట్లో పృథ్వీ గారి ఫోటో అయితే పెట్టేసిందనమాట. సో, అసలు ఎందులో స్ట్రాంగ్ ఉన్నాడో నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. వేరే వాళ్ళని చూసుకుంటూ ఎగతాళిగా నవ్వడంలో స్ట్రాంగ్ ఉన్నాడా? లేకపోతే ఎప్పుడు ముచ్చట్లేసినా గానీ వేరే వాళ్ళ గురించి చెప్పుకొని వెక్కిరింతగా నవ్వడంలో స్ట్రాంగ్ ఉన్నాడా? అసలు గేమ్స్ ఆడుతున్నారు. గేమ్స్ ఆడి ప్రతి దానిలో విన్ అవ్వుకుంటూ టీమ్‌కి మంచి పేరు తెస్తే అది స్ట్రాంగ్ అంటారు. మరి నాకైతే స్ట్రాంగ్ అనిపించలేదు. కానీ ఈమె ఇక స్ట్రాంగ్ దానిలో పెట్టేసింది. ఇంకొకటి ఏంటి అనంటే ప్రేరణ అసలు సరిగ్గా ఆడట్లేదు అని చెప్పేసి పక్కకు పెట్టిండు. ప్రేరణకైతే మంచిగా అయిందనిపించింది. ప్రతిసారి ఆగమైనట్టు పిచ్చి పిచ్చిగా, పిచ్చి పిచ్చిగా అరవడం అంతా అసలు మామూలుగా బిగ్ బాస్ హౌస్‌లో ఇంగ్లీష్ మాట్లాడొద్దు, తెలుగే మాట్లాడాలనేది ఒక రూల్ ఉంది. కానీ ప్రేరణ గాని చాలామంది మాట్లాడుతుర్రు. ఇంకా కానీ ప్రేరణ అయితే ఇంకా ఎక్కువ ఇంగ్లీష్‌లో మాట్లాడడం గాని, సో, నాకైతే అది అసలు మంచిగా అనిపించలేదు. ప్రేరణకైతే మంచిగా అయిందనిపించింది. ఎందుకంటే మంచిగా ఆడని కంటెస్టెంట్స్ అని చెప్పేసి ఇంకా మింగిల్ అవ్వట్లేదని చెప్పేసి ఈ యష్మి తీసుకొని రెడ్ దానిలో పెట్టింది కదా! సో, నాకైతే అది చాలా చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఏంటి అనంటే అయితే నాగార్జున గారు యష్మి మధ్యలో నీ ఫోటో అయితే పెట్టకు, నిన్ను ఎక్కడ పెట్టాలో నేను చెప్తా అనేసి అని అంటాడు కదా! సో, నాకేమనిపించిందంటే ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్‌లో పెట్టాలనిపించింది. ఎందుకు నాకిలా అనిపించింది అనంటే అసలు సాటి ఆడామెగా ఇంకొక సాటి ఆడామె బాధ కూడా ఈమె అర్థం చేసుకోకుండా ఇలా, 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 ఇలా పిచ్చి పిచ్చిగా నవ్వడం, ఉంటుంటేనే చప్పట్లు చేతులు ఇట్లా <tsk> తిమ్మిర్లొచ్చే విధంగా చప్పట్లు కొట్టడము. సో, ఇదైతే నాకు అస్సలు మంచిగా అనిపించలే. యష్మి గారు కానివ్వండి, ప్రేరణ గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ ప్రవర్తన ఏందో నాకైతే ఒక్క ముక్క అయితే అర్థం కాలేదు. ప్రేరణ గారొచ్చేసి ఊక అరవడంలో, ఈ యష్మి గారొచ్చేసి అసలు కొన్ని పదాలు ఒత్తి ఇక్కడ, అక్కడ ఇలా మాట్లాడుతుంటే మాత్రం నాకు చిర్రెత్తుకొస్తుంది. ఈ యష్మి గారినైతే చూస్తుంటే నాకు అసలు బిగ్ బాస్ 7 సీజన్‌లో శోభా గారిని చూసినట్టు అనిపిస్తుంది. కానీ ఈ యష్మి గారిని, శోభా గారిని పక్కన పెడితే శోభా గారే బెటర్ అనిపిస్తుంది నాకు. ఆమె మాటలన్నా చక్కగా మాట్లాడింది కానీ ఈమె మాటలు చక్కగా మాట్లాడదు. ప్రవర్తన సరిగ్గా అంటే ప్రవర్తన అంటే <tsk> ఆగమాగం అరవడం. సో, నాకైతే అసలు మంచిగా అయితే అనిపించలేదు. ఈ సోనియాకి కూడా మంచిగా అయిందనిపించింది. అంటే సోనియా పిక్ కూడా తీసుకొచ్చి రెడ్ దాంట్లో పెట్టింది. అంటే సోనియా గురించి యస్మికి అసలు క్లారిటీ లేదంట. అసలు సోనియాకి ఫుల్ క్లారిటీ ఉంది. ఎందులో? అసలు కూర్చొని ముచ్చట్లు పెట్టడంలో. ఇంకా ఎందులో క్లారిటీ ఉందంటే విష్ణుప్రియ గారిని ప్రతిసారి టార్గెట్ చేయడం, విష్ణు గారిని టార్గెట్ చేయడంలో క్లారిటీ ఉంది తప్ప గేమ్స్ ఆడడంలో అసలు క్లారిటీ లేదు. లేక లేక ఒక గేమ్ పెట్టిర్రు, గా స్విమ్మింగ్ పూల్‌లో దుంకమని చెప్పి పోయి పోయి ఆగమాగమై బోర్లా పడింది. సో బోర్లా పడ్డదంటే అది సాటి ఆడదని నాకు కూడా బాధ అనిపించింది. ఎందుకంటే అట్లా పడకుండా ఈయన పృథ్వీ అన్న పట్టుకోవడానికి పోయిండు. బట్ ఈ మణికంఠ అన్న తప్పించుకునేసరికి ఈ అక్కను పట్టుకోవడం వల్ల సో అట్లా అట్లా అయిపోయి ఆడలేదు. ఇచ్చిందే ఒక గేమ్ రా నాయనా అని అంటే సో అది కూడా చక్కగా ఆడలేదు. ఇంకా అసలు ఆడికి ఈమెకి ఇంకా క్లారిటీ ఎక్కడ రావాలంటే గేమ్స్ ఆడడంలో క్లారిటీ రావాలని నాకు అనిపించింది. ఈమెకైతే వాళ్ళని వీళ్ళని వేసుకొని ముచ్చట్లు ఎప్పుడు టార్గెట్లు చేయుడు, ఈ దీని మీద ఉన్నంత టార్గెట్ గేమ్ ఆడడం అయితే లేదు. అయితే నాగార్జున గారు వచ్చేసి 100కి 40 మార్క్స్, మనం 100కి 100 మార్క్స్ వస్తున్న అన్నటువంటి స్టూడెంట్స్కి 100/40 వస్తే ఎట్లుంటుంది అట్లా బాధపడుతున్నారంటే నాకైతే ఏమనిపించింది, నేనే ఒక టీచర్ అండి, ఈమెకి ఎన్ని మార్కులు వేస్తామంటే నేను 100కి 0% వేస్తాను నేనైతే. నిజం చెప్పాలంటే ఈరోజు జరిగినటువంటి సీజన్లో అసలు నాకు హ్యాపీగా అనిపించింది ఏంటి అని అంటే నాగార్జున సార్ అసలు సోనియాకి ఇచ్చిన వార్నింగ్ మాత్రం సూపర్ అనిపించింది. అయితే మీకు ఎవరు లీడర్గా కావాలి సెకండ్ లీడర్గా అని చెప్పినప్పుడు నేను ఫస్ట్ సోనియా అంటే నేను అభయ్ అన్నకి వేస్తుందని అనుకోలేదు. సో ఈ పృథ్వీ అన్న కానీ వాళ్ళకి వేస్తుంది అనుకున్నా. కానీ ఈడ ఏమైందని అంటే మామూలుగా ఈమె పోయి పోయి ఖచ్చితంగా నేను ఈమెకు విష్ణు గారికి వేస్తుంది అనుకున్నా. కానీ నాగార్జున సార్ ఇచ్చిన వార్నింగ్ గట్టిగానే పనిచేసింది కాబట్టి విష్ణు గారికి వేయకుండా వేరే వాళ్ళకి వేసేసింది. సో కొంచెం సోనియా గారు మారింది. ఈ వీక్ వరకు ఓకే, ఇదంతా మారి నెక్స్ట్ వీక్ నుంచి గేమ్స్ మంచిగా ఆడుతూ అందరితో కలివిడిగా ఉంటూ ఈ టార్గెట్ చేయకుండా మనసుకి ఏమనిపించిందో వాళ్ళను అంటే వాళ్ళు చేసిన తప్పులను తీసి టార్గెట్స్ అలా కాకుండా వాళ్ళు తీసిన తప్పులను తీసి ఎలిమినేట్ చేస్తే బాగుంటుందని నాకైతే అనిపించింది. సో నాగార్జున సార్ గారు ఇచ్చిన వార్నింగ్ అయితే బాగా పనిచేసిందని నాకు అనిపించింది. సో నాకైతే ఈ వీక్లో గేమ్స్ బాగా ఆడిన వాళ్ళ దాంట్లో అయితే నబీల్ అన్న కానీ విష్ణుప్రియ గారు కానీ చాలా బాగా ఆడారు. అలాగే సీత గారు కూడా చాలా బాగా ఆడారు. అట్లనే నాగమణికంఠ అన్న కూడా నిజంగా ఈ సెకండ్ వీక్కి చాలా తేడా ఉంది. ఫస్ట్ వీక్ మొత్తం ఎమోషన్, వాళ్ళ వైఫ్ని తలుచుకొని కానీ, వాళ్ళ పాపని తలుచుకొని కానీ, వాళ్ళ మదర్ని తలుచుకొని కానీ ఏడవడమే. సో అందరు అప్పుడు ఏమన్నారంటే సెంటిమెంటు డ్రామా ఆడుతున్నారు, ఎమోషనల్ డ్రామా ఆడుతున్నాడు, సో అంతా ఏమేమో అన్నారు. బట్ అదంతా కాకుండా సెకండ్ వీక్లో నిజంగా చాలా చేంజ్ అయ్యిండు. నిజంగా మస్తు అనిపించింది. ఆ స్విమ్మింగ్ పూల్ దుంకడంలో కూడా నిజంగా కొంచెం అయితే అన్ననే ఫస్ట్ దుంకడం ఫస్ట్ వచ్చేవాడు. కానీ కొంచెం ఫుడ్ కాడ ఓకే. కానీ నాగమణికంఠ అన్నలో నాకు నచ్చింది ఏంటి అనంటే, ఏదైనా గానీ క్లారిటీగా మాట్లాడతారు. ఆయనకి ఏదనిపించిందో అదే, వేరే వాళ్ళు ఏది చెప్పినా ఇనడు. సో, మనం చెప్పింది కరెక్ట్ అన్నప్పుడు అంత గట్టిగా వాదించడంలో తప్పు లేదు. నిజంగా నాగమణికంఠ అన్న ఫస్ట్ వీక్‌లో నాకనిపించింది. ఏంటి ప్రతిసారి ఏదో ఎమోషనల్ డ్యామేజ్ చేస్తూ విన్ అవుదాం అనుకుంటుండేమో అని నా మనసుకు అనిపించింది. కానీ నిజం చెప్పాలంటే నిజంగా నాగమణికంఠ అన్న నిజంగా క్లారిటీతోనే ఆడుతున్నాడు. అయితే తర్వాత ఏమైందనంటే, అది ఫుడ్ విషయానికొచ్చినప్పుడు ఈ నాగమణికంఠ అన్న ఉన్నాడు గదా! సో, ఇక్కడ 250 గ్రామ్స్‌కి కొంచెం కొంచెం దగ్గర దగ్గర వచ్చినా, ఎక్కువొచ్చినా గానీ వాళ్ళకు పాయింట్ ఇవ్వచ్చు గదా! అన్నప్పుడు, సో, అప్పుడు బాగా ఆర్గ్యుమెంట్ చేసింది హౌస్‌లో. కానీ తర్వాత ఇక్కడ నాగార్జున సార్ ఉండి ఒకసారి వీడియో ప్లే చేయి, ఎవరిది తప్పుంది చూద్దాం అన్నప్పుడు, అప్పుడు ఏడ్చింది చూడు, నాకైతే ఒగలేడుపు లెక్క అనిపించింది. అంటే ఒగలేడుపు అంటే నటించినట్టుగా అనిపించింది. సో, ఆ నిజం బయట పడకుంటే అది కంటిన్యూ అయ్యేది. బట్ నాగార్జున సార్ గారు మళ్ళీ ఒకసారి వీడియో చూపించండి. సో, అలా అయ్యేసరికి ఈ యష్మి ఏం చేసినా నాకైతే నటిస్తున్నట్టే అనిపిస్తుందబ్బా! ఎందుకంటే స్టార్టింగ్ నుంచి అదే ఆర్గ్యుమెంట్స్ వీటి వల్ల యష్మి గారు ఏం చేసినా నాకైతే నటించినట్టే అనిపిస్తుంది. సో, నెక్స్ట్ వీక్ చూడాలి అసలు ఎట్లుంటదో ఏమో. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా ఫస్ట్ వీక్ నుంచి ఈ వీక్ వరకు గూడా నాకేమనిపించిందంటే, అసలు నిజంగా మంచి లీడర్ అంటేనే నిఖిల్ అన్న. సో, ఎందుకు అనంటే ఆయన స్ట్రాంగ్. ఫస్ట్ వీక్‌లో నిజంగా చాలా బాగా ఆడిండు. సో, చాలా బాగా అసలు చూసుకున్నాడు గూడా టీమ్‌ని. కానీ సెకండ్ వీక్‌లో కొంచెం ఎమోషనల్‌గా అది గూడా ఎందుకయ్యారనంటే అందరూ ఎలిమినేట్ చేసిర్రనమాట అన్నని. అప్పటినుంచే నిఖిల్ అన్న కొంచెం డల్ అయ్యిండు. సో, సెకండ్ వీక్‌లో అయితే బాగా డల్ అనిపించిండు. బట్ ఏదేమైనా గానీ గేమ్ కానీ, ఆ మాటలు గానీ న్యాయంగా ఉండడం వల్లనే మళ్ళీ సెకండ్ టైమ్ గూడా ఫస్ట్ లీడర్ అయ్యిండు. నిజంగా చాలా హ్యాపీ. నిఖిల్ అన్న టీమ్ లీడర్ అవ్వడం నిజంగా నేను చాలా హ్యాపీ. కానీ సెకండ్ లీడర్ వచ్చేసి అభయ్ అన్న అయ్యిండు గదా! సో, నాకైతే కొంచెం మంచిగా అనిపించలేదు. ఎందుకు అనిపించలేదు అని నేను చెప్పాలనుకుంటున్నానంటే, అసలు నైనిక అక్క టీమ్ ఉంది. మామూలుగా నైనిక గారి టీమ్ కానివ్వండి, అలాగే యష్మి టీమ్ కానివ్వండి, ఈ నిఖిల్ అన్న వాళ్ళు, యష్మి టీమ్ వాళ్ళు ఓకే. మంచిగానే ఉంటున్నారు. కానీ నైనిక టీమ్ కానీ, యష్మి గారి టీమ్ గాని వీళ్ళిద్దరికి అసలు పడట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు ఎలా ఉంది అనంటే అభయ్ అన్న అసలు సెకండ్ లీడర్‌గా వచ్చినందుకు నేనైతే అన్‌హ్యాపీ. కానీ ఆ ప్లేస్‌లో ఎవరు రావాలని నేను అనుకున్నా అంటే, ఈమె విష్ణు గారు గాని, సీత గారు గాని వచ్చింటే ఇంకా చాలా హ్యాపీగా. నాకు అభయ్ అన్న వచ్చినందుకు ఎందుకు అంత నచ్చట్లేదని ఎందుకు చెప్తున్నా అంటే, ఈ పృథ్వీ అన్న గానివ్వండి, అభయ్ అన్న కానివ్వండి, ఈ యష్మి వీళ్ళంతా ఒక టీమ్‌గా కూర్చున్నప్పుడు ఎప్పుడు వేరే వాళ్ళ గురించే మాట్లాడతారు. అది కూడా ఏదో ఒకటి, ఏదో ఒకటి మాట్లాడడం, ఇట్లా చేసింది, అట్లా చేసింది. ఇదే ఉంటది. అందులో ఆ ఎగతాళిగా నవ్వే నవ్వు మాత్రం నాకు చాలా చిరాకనిపించింది. నిజంగా చెప్తున్నా. సో, ఆ విషయంలోనే నాకసలు అభయ్ అన్న గాని, ఈ పృథ్వీ అసలు నచ్చలేదు. బట్ ఏదేమైనా గానీ నా ఒపీనియన్ కాదు గదా! హౌస్‌లో ఉన్న వాళ్ళ ఒపీనియన్ ప్రకారం అభయ్ అన్న అయితే సెకండ్ లీడర్‌గా వచ్చిండు గదా! కంగ్రాచ్యులేషన్స్ అన్న. బట్ ఆ ఎగతాళిగా నవ్వేది కొంచెం తగ్గించుకుంటే బావుండని నాకనిపిస్తుంది. నిజం చెప్పాలంటే అసలు హౌస్ మొత్తంలో జెన్యూన్‌గా ఆడేవాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే జెన్యూన్‌గా బిహేవ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారని నా మనసుకి ఏమనిపిస్తుందంటే ఒకటి సీత గారు, విష్ణు గారు, నిఖిల్ అన్న. సో, వీళ్ళు ముగ్గురు జెన్యూన్‌గా అసలు హార్ట్‌ఫుల్‌గా ఉన్నారనమాట. అంటే నటించినట్టు నాకు అనిపించట్లేదు. హైలైట్ ఏంటి అంటే అసలు యష్మి గారిని చీఫ్‌గా తీసేసిర్రు కదా! నేనైతే మస్తు ఖుషి అయినా. కానీ నైనిక కొంచెం తీసేసినందుకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే తను కూడా చాలా జెన్యూన్‌గా అలాగే ఈ వాళ్ళ టీం అందరి ఆలోచనలు తీసుకొని సో, అందరూ అంటే టీంలో ఉన్నటువంటి మీకు ఓకేనా? సో, అన్నీ అడిగి డిసిషన్స్ తీసుకుంటది కాబట్టి నైనిక గారిని తీసేసినందుకు కొంచెం బాధ అనిపించింది. యష్మిని తీసేసినందుకు మాత్రం ఫుల్ ఖుషి నేనైతే. అయితే నాకు అసలు ఈ ఎపిసోడ్‌లో ఏమనిపించిందనంటే ఈ సీజన్‌లో ఈరోజు అసలు శేఖర్ బాషా అన్న ఫుల్ టెన్షన్‌లో ఉండే అనమాట. నిజంగా అంతకు ముందు వరకు నాకు తెలీదు శేఖర్ బాషా అన్న వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పేసి. నిజంగా కంగ్రాచులేషన్స్ అన్న. అసలు మీ వైఫ్, మీ పాప నిజంగా చాలా సేఫ్‌గా ఉన్నారంట. ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచి డెలివరీ అయిందని అంట శేఖర్ బాషా అన్న వాళ్ళ వైఫ్‌కి. నిజంగా కంగ్రాచులేషన్స్ అన్న, మీరు తండ్రి అయ్యారు కదా! సో, నిజంగా ఆ అన్న ఫీల్ అయినటువంటి ఎగ్జైట్‌మెంటు అసలు ఆ ఆనందంలో కన్నీళ్ళు వచ్చినాయి కదా! నిజంగా ఇంత హ్యాపీనెస్ ఉంటదని నాకు తెలీదు. బట్ నాకు కూడా అనుకోకుండా కళ్ళపొడితే నీళ్ళు వచ్చినాయి. అయితే నాకు ఇందాకనే తెలిసిన న్యూస్ ఏంటి అనంటే ఈ వీక్‌లో శేఖర్ బాషా అన్న ఎలిమినేట్ అయితాడనేసి నాకు మామూలుగా న్యూస్ వచ్చిందనమాట. సో, శేఖర్ బాషా అన్న ఎలిమినేట్ అవ్వడం నాకైతే కొంచెం మంచిగా లేదు. ఎందుకంటే ఆ అన్న కామెడీ చాలా బాగా చేస్తాడు. సో, అందరితో మింగిల్ అవుతాడు. ఫస్ట్ వీక్‌లో అయితే ఫుల్ కామెడీ చేసిర్రు. కానీ కొంతమంది ఆ కామెడీ కూడా ఇరిటేట్‌గా ఉంది, చంపుతున్నాడు అది ఇది మాటల వల్ల నాకు తెలిసి కామెడీ సెకండ్ వీక్‌లో తగ్గించిండు. ఆ తగ్గించడం వల్లనే ఎలిమినేట్ అయ్యిండేమో అనిపిస్తుంది. కానీ శేఖర్ బాషా అన్న కంటే ఇంకా వేరే ఎవరైనా ఎలిమినేట్ అయితే బాగుండు అనిపించింది. ఎందుకంటే శేఖర్ బాషా అన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇంకా కొంచెం బోసిపోతది. ఆల్రెడీ బేబక్క ఎలిమినేట్ అయ్యింది. ఎందుకంటే ఆమె చాలా బాగా కామెడీ చేసేది. ఆమె కామెడీ మాటలు సో మంచిగా అనిపించేవి. తర్వాత శేఖర్ బాషా అన్న కూడా ఫుల్ కామెడీగా వీడియోస్ చేస్తాడు. సో అంటే మామూలుగా వీడియోస్ చేయడం అంటే ఆ హౌస్‌లో ఉన్నటువంటి వాళ్ళను కామెడీస్‌తో నవ్వించడం. అసలు జబర్దస్త్ ఆది అన్న ఏ విధంగా అయితే పంచులు వదులుతా ఉంటాడో, సో నాకు శేఖర్ బాషా అన్నను చూస్తే కూడా జబర్దస్త్ ఆది అన్నను చూసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే సడన్గా పంచ్ చేయడం, మనం మాట్లాడే మాటలు కూడా దాన్ని ఒక కామెడీ వేలా, ఒక కామెడీ పదంగా మార్చేస్తాడు కదా. నిజంగా శేఖర్ బాషా అన్న ఎలిమినేట్ అవ్వడం అయితే నాకు కొంచెం మంచిలేదు. చూద్దాం ఇంకెవరే ఎలిమినేషన్లో ఉంటారు అనేది. ఈ రోజు ఎలిమినేషన్ రౌండ్లో ఉన్న వాళ్ళైతే విష్ణు అన్న, అలాగే శేఖర్ బాషా అన్న, మణికంఠ, ఆదిత్య ఓం, సీతక్క, పృథ్వీ. వీళ్ళు నామినేషన్ జోన్లో ఉండ్రు. నిఖిల్ అన్న, నైనిక వాళ్ళైతే సేఫ్ అయిపోయారు అనమాట. చూద్దాం ఎవరు నామినేషన్లో ఉన్నారో. చూస్తూనే ఉండండి మరెన్నో బిగ్ బాస్ అప్డేట్స్ కోసం Sasi TV ని. నేను మీ barrelakka. Thank you.